స్త్రీలు కనిన వారిలో బాప్తిసం ఇచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోహాను గురించి ఎంత గొప్ప సాక్ష్యం చెప్తున్నాడు చూడండి. స్త్రీలు కనిన వారిలో ఇటువంటి వాడు ఎవరు పుట్టలేదంట. ఎంత గొప్పవాడు చూడండి, ఎంత గొప్ప ధన్యత చూడండి. చెప్పగలుగుతారా నిన్ను నన్ను చూసినప్పుడు నిజంగా నీ తల్లి నిన్ను కన్నది ఎంత గొప్ప ధన్యురాలు అని ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మనల్ని మనం చూసుకొని గర్వపడతాం తప్ప తగ్గించుకునే స్వభావం మనలో ఎక్కడా లేదు. ఇప్పుడు యోహాను ఒక యాజకుడు కుమారుడు. ఒక యాజకుడు కుమారుడు ఎక్కడుండాలి? ఆయన ఎక్కడో మందిరాలలోనో లేక గొప్ప పెద్ద భవనాలలోనో ఉండొచ్చు, అధికారం ఉంది. ఎందుకంటే యాజకుడు కుమారుడు కాబట్టి మందిరాలలో బాగా కూర్చొని ఎవరైనా తన దగ్గరికి వస్తే ఆయన చెప్పచ్చు. కానీ ఆయన ఈ అర్హత కోరుకోలా. ఈ గొప్పగా నేను సుఖంగా ఏదో మందిరంలో కూర్చున్నా, ఏదో నలుగురు వచ్చి చెప్తే వారికి నేను ఈ మాటలు బోధిద్దాం అనుకోలా. అరణ్యంలోనే నేను నిలవబడాలి. ఎందుకు అరణ్యంలో నిలబడాలంటే అరణ్య మార్గంలో నడుస్తున్న వారు చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ ఒక మార్గంలో నడిపించాలంటే నేను కూడా అటువంటి కష్టాలలోనే నిలవబడాలి. తిండి లేదు. అతడు ఏం తింటాడో తెలుసా? మిడతలు అడవి తేనె తింటాడంట. ఒక యాజకుడు కుమారుడు మంచి మంచి ఆహారం తినొచ్చు, మంచి మంచి స్థలాలలో ఉండొచ్చు, కానీ ఈయన అరణ్య మార్గాన్ని ఎంచుకున్నాడు. ఒక యాజకుడు కుమారుడు ఇలా ఉండడం అవసరం లేదు, కానీ అటువంటి స్థలాన్ని ఆయన ఎన్నుకున్నాడు. ఎంత గొప్పవాడో చూడండి. ఇంత మంచి బిడ్డను కన్న తల్లి ధన్యురాలు కదా. ఇంకా ఎవరైనా ఇటువంటి స్థానంలో ఉన్నా కూడా అంత తగ్గించుకునే స్థానం ఎవరికైనా వస్తుందా? అందుకనే అన్నాడు, ఇంకెవ్వరు ఇటువంటి వారు పుట్టారు అన్నాడు. ఎటువంటి భయంకరమైన స్థితి ఉంటుంది అడవిలో. వచ్చిన వారందరికీ కూడా ఎక్కడ ఎవరు వచ్చినా కూడా వారి దగ్గర భయపడేవాడు ఆయన కాదు. అది ఎటువంటి వారైనా కావచ్చు, ఆయన ధైర్యంగా మాట్లాడారు. ధైర్యంగా ఇది తప్పు అన్నాడు. కానీ ఎవరు కూడా నువ్వు తప్పని ఎలా చెప్తున్నావు అని తిరగబడి మాట్లాడాల. కొంతమంది పరిచయులు తిరగబడ్డారు, కానీ వారు దేవుడి రాజ్యాన్ని స్వతంత్రించుకోలేకపోయారు. ఈయన ప్రధాన యాజకుడు అని ఎలా చెప్పగలుగుతున్నామంటే వాక్యమే చెప్తుంది. ఈయన వంశవాళి తీసుకున్నట్లయితే యాజక కుటుంబంలో అంటే ఒక్కొక్క తరగతి వారు ఒక్కొక్క వారం దేవునికి ధూపం వేయాలి, దేవుడి సన్నిధిలోకి వెళ్ళి పరిచర్య చెయ్యాలి. అటువంటి వారిలో ఈయన ఒకడు. ఈయన 8వ తరగతి వాడంట. అయితే 8వ స్థానంలో ఉంటున్నవాడు ఈయన తండ్రి. యోహాన్ తండ్రి ఎవరంటే జకరియా. జకరియా యాజకత్వంలో ఉన్నవాడే. ఎలిజబెత్ కూడా అహరోను కుమార్తెలలో ఒకటి.
ఇద్దరు యాజకత్వంలోనే ఉన్నారు కాబట్టి తన కుమారుడికి కూడా ఈ యాజకత్వం దక్కింది. యేసుప్రభువారికి లేదు యాజకత్వం, కానీ యోహానుకు ఉంది. వీళ్ళిద్దరు నిరపరాధులుగా ఉన్నారు, వారిద్దరు నిరపరాధులుగా ఉన్నారు. ఎప్పుడు తెలుసా? బిడ్డలు లేకపోయినా, వృద్ధాపములోకి వచ్చినా వాళ్ళు నిరపరాధులుగా ఉన్నారు దేవుని ఎదుట. నిరపరాధులుగా ఉంటున్నవాడు దేవుడి సన్నిధిలోకి వెళ్ళాడు ప్రార్థన చేసే దానికోసమై. ఆయన వంతు వచ్చింది ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు, ప్రార్థన చేయడానికి లోపల ఒక్కడే ఉన్నాడు. దేవదూత వచ్చి మాట్లాడుతుంది. జకరియా అని పిలవగానే చాలా భయం వేసిందంట. హృదయ అంతరంగములు ఎరిగిన దేవుడు కదా, ఆయనకు తెలియకుండా ఉంటుందా? ఆయన మందిరంలోనికి వెళ్ళి ఏ ప్రార్థన చేస్తుంటాడు? అయ్యా జకరియా, నీకు సంతానం లేదని బాధపడుతున్నావు కదా, మేము వృద్ధులైపోయామే, మాకు సంతానం లేదే, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఎవరికి రాదు అని బాధపడుతున్నావే. అప్పుడు కాలంలో సంతానం లేకపోతే వారిని అంత హీనులుగా చూస్తారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. అవన్నీ కూడా ఆలోచన చేస్తూ ప్రార్థన చేస్తున్నాడు దేవుని మందిరంలో. అవన్నీ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన విని దూతను పంపించి చెప్తాడు, జకరియా నువ్వు భయపడవద్దు, నువ్వు చేసిన ప్రార్థన దేవుడు విని ఉన్నాడు, నువ్వు భయపడవచ్చు. దేనికైతే ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థన దేవుడు విన్నాడు కనుక ఇదిగో నీ భార్య ఎలిజబెతు గర్భాన్ని ధరిస్తుంది, ఒక కుమారుని కంటుంది, ఆ కుమారునికి యోహాను అని పేరు పెడతావు. అప్పుడు వయసు ఎంత ఉంటుంది? వృద్ధాప్యంలో ఉన్నారు వాళ్ళు. ఆ సమయాలలో దేవుడు మాట ఇస్తున్నాడు. అప్పుడు జకర్యాకి ఎట్లుంటుంది? అప్పుడు జకర్యాకి ఏమనిపిస్తుంది చెప్పండి? అయ్యో ఈ వయసులో ఉంటున్న మాకు బిడ్డలు కలగమా, బిడ్డలు కలుగుతారంటే నేను నమ్మను, నేను నమ్మను అనుకున్నాడు. దేవుడు అన్న దేవదూత అన్నది, భయపడవద్దు నువ్వు, ఖచ్చితంగా నీకు భార్య కుమారుని కంటది, యోహాను అని పేరు పెడతావు, నువ్వు భయపడవద్దు. నీ కుమారుడు ఎటువంటి వాడు పుడతాడో తెలుసా? అతడు పుట్టినది మొదలుకొని మద్యం కానీ ద్రాక్షారసము కానీ ఇటువంటి చెడు అలవాట్లు ఏమీ తనలో ఉండవు. గర్భములో ఉన్నప్పటి నుంచే పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆయన ఉంటాడు. ఆయన పరిశుద్ధాత్మ పూర్ణుడై ఉన్నాడు కాబట్టి గర్భంలో ఉన్నప్పుడు మరియ ఎలిజబెత్ దగ్గరకు వచ్చినప్పుడు గర్భంలో ఉన్న శిశువు గంతులేస్తుంది. నా ప్రభు తల్లి నన్ను చూడ్డానికి వచ్చిందని గర్భంలో ఉన్న శిశువు గంతులేస్తుంది. గర్భంలో ఉన్న శిశువుకి ఏమన్నా తెలుస్తుందా? కానీ పరిశుద్ధాత్మ తను కమ్ముకోనుంది కాబట్టి, పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాడు కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారానే మరియ కూడా గర్భం ధరించింది. ఆమె ఎప్పుడైతే ఎలిజబెత్ దగ్గరికి రాగానే వందనం అని ఎప్పుడైతే మరియ చెప్పిందో వినగానే గర్భంలో ఉన్న యోహాను గంతులేశాడు. లూకా సువార్త 1వ అధ్యాయంలో చూస్తే 17 నుంచి చదివినట్లయితే, మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషము మహానందము కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పట్టును పిల్లలను ఇలా తిప్పడం ఒకటే కాదంట, అవిధేయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీతి మార్గంలో నడిపించేవాడంట ఆయన. ఎప్పుడైతే తన కుమారుడు అందరిని నీతి మార్గంలోకి నడిపిస్తూ అందరినీ ఒక మంచి మాటలు చెప్పి మంచి మార్గంలోకి నడిపిస్తుంటే తండ్రికి సంతోషమా లేదా? కొడుకు మంచి పని చేస్తే తండ్రికి సంతోషం రాదా? సంతోషం వస్తుంది. కొడుకు మంచి పని చేస్తుంటే నువ్వు సంతోషిస్తావు, నువ్వు ఆనందపడతావు జకరియా, నువ్వు భయపడవద్దు అన్నాడు. నువ్వు ఒక్కడవే కాదు సంతోషించేది, అతడు పుట్టినందున అనేకులు సంతోషపడతారట. నిజంగా నువ్వు పుట్టినందున అనేకులు సంతోషపడాలంటే నువ్వు ఈ లోకంలో ఉన్నప్పుడు చేస్తున్న క్రియలను బట్టి, నువ్వు ఉంటున్న ప్రవర్తనను బట్టి నిన్ను చూసి ప్రజలు సంతోషపడతారు, నిన్ను సృష్టించిన దేవుడు కూడా సంతోషపడతాడు. సంతోషపరిచేలా మనం ఉన్నామా? కాబట్టి ఆలోచన చేయాలి. మాట ఇచ్చి దేవుడు తప్పుతాడా? మాట ఇచ్చి దేవుడు ఎక్కడా తప్పలా. కుమారుడు పుడతాడు, నువ్వు ఇలా సంతోషిస్తావని చెప్పాడు. చెప్పిన రీతిగా 23 నుంచి చదివితే, అతడు సేవ చేయి దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెతు గర్భవతి అయి మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకై నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఇలాగు చేసినని 5 నెలలు ఇతరుల కంట కనబడకుండే నువ్వు దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అతని భార్య ఎలిజబెతు గర్భవతి మనుషుల్లో నాకుండిన అవమానమును తీసివేయుటకై నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఈలాగు చేసినని 5 నెలలు ఇతరుల కంట కనబడకుండెను.
దేవుడు చెప్పిన రీతిగానే ఎలిజబెతు గర్భము ధరించింది. గర్భం ధరించినప్పుడు అనుకున్నది, ఇదిగో ప్రజలలో నాకుండిన అవమానము నిందలను ఆయన తొలగించడానికి ఆయన నన్ను కటాక్షించాడని, ఈ వయసులో నేను గర్భం ధరించానంటే ప్రజలు చూస్తే నన్ను ఏమనుకుంటారు అనే ఆలోచనతో ఆమె బయట ఎవరికంట పడకుండా ఆమె ఇంటిలోనే ఉండిపోయిందట.
తీసివేయబోతుంది.
తర్వాత ఆమె చూడండి 58 నుంచి చూస్తే, అప్పుడు ప్రభువు ఆమె మీద మహాకనికరముంచెనని ఆమె పొరుగు వారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించిరి.
వారు ఆమె మీద కనికరముంచి ఆమె పొరుగు వారిని బంధువులతో విని ఆమెతో కూడా సంతోషించిరి.
8వ దినమున వారు ఆ శిశువునకు సున్నతి చేయించి తండ్రి పేరును బట్టి జకర్యాను పేరు వానికి పెట్టబోచుండగా తల్లి అలాగు వద్దు, వానికి యోహాను అని పేరు పెట్టవలనని చెప్పెను.
వారు ఆ శిశువుకి సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జెకర్యా అని పేరు వానికి పెట్టబోచుండగా తల్లి వానికి యోహాను అని పేరు పెట్టవలెనని చెప్పెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమె దేవుడు చెప్పిన రీతిగా ఆమె గర్భం ధరించింది. తర్వాత కుమారుని కన్నది.
పేరు.
తన కుమారుని కన్న తర్వాత సున్నతి ప్రకారంగా పేరు పెట్టాలి కదా. 8వ రోజు పేరు పెడదామని వాళ్ళ బంధువులందరూ వచ్చారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళందరూ వచ్చారు. ఇరుగు పొరుగు వారు చూసి ఆమెను చూసి ఏమనుకుంటున్నారు అందరూ?
ఆమెను చూసి ఏమంటున్నారు పొరుగు వారందరూ? దేవుడు నిజంగా ఆమె పట్ల మహా కనికరము చూపించాడు. ఇదిగో ప్రజలలో ఉండే అవమానం అంతా తొలగించబడింది. దేవుడు ఎంత గొప్పవాడు, ఈ వయసులో కూడా దేవుడు బిడ్డను ఇచ్చాడని ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే తండ్రికి మాటలు రావడంలా, తన పేరు పెడదామంటే యోహాను అని పేరు పెడదాం, అప్పటి వరకు వాళ్ళ ఇళ్ళలో ఎవ్వరికి ఆ పేరు లేదు. ఆశ్చర్యం వేసింది. ఎందుకు ఈ పేరు పెట్టమంటున్నావు అని తండ్రికి అడిగితే తండ్రి కూడా ఆ మాట అంటున్నాడు, సంజ్ఞలు చేసి చెప్తున్నాడు, యోహాను అని పేరు పెట్టండి అంటే ఏంటో వారికి అర్థం కాక ఒక పలక ఇచ్చారు, ఏం పేరు రాయమంటావు రాయి చెప్పు అని. ఆ పలక మీద యోహాను అని పేరు రాశాడు. ఎప్పుడైతే యోహాను అని పేరు రాశాడు, వెంటనే అతని నోరు తెరవబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంత గొప్ప ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయంటే ఇతడు ఎటువంటి వాడు అవుతాడో అని ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడ్డారట. ఆమె చూసి దేవుణ్ణి అందరూ కూడా ఘనపరిచారంట, మహిమపరిచారంట. ఇటువంటి వాడు పుట్టాడని ప్రజలందరూ కూడా ఆయన చూసి ఏమనుకుంటున్నారు? సంతోషిస్తున్నారు, ఆనంద పడుతూ ఉన్నారట. నిజంగా మనము కూడా ఒకరికి రక్షణ మార్గం చూపించే వారిలాగా యోహాను ఎక్కడ గర్వపడలా, అయ్యో నేను యాజకుని కుమారునే, నేను ఎక్కడున్నా, నేను ఎలా ఉన్నా, నన్ను అడిగే వాళ్ళు ఎవరు లేరు, కానీ నన్ను అడగకపోయినా నా దేవుడికి నేను లెక్క చెప్పాలి, కాబట్టి నేను నా దేవుడి ఎదుట జాగ్రత్తగా ఉండాలని భయపడ్డాడు. కాబట్టి విధేయత కలిగి ఏ పని మీద అయితే వచ్చాడో ఆ పనిని సక్రమంగా చేశాడు.